మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున మిత్రులు, ఆత్మీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది.
అన్న కదీర్ భాయ్ కొంచెం బ్యాక్ కొంచెం.
ఇక్కడికి వచ్చిన తర్వాత రాష్ట్ర బీజేపీకి సంబంధించినటువంటి చేరికల కమిటీ చైర్మన్ ఈటల రాజేందర్ గారు, వారి మిత్రులు ఇక్కడ రావడం జరిగింది. వారు ప్రస్తావించే అంశాలు, వాళ్ళు మాట్లాడే మాటలు మాట్లాడడం జరిగింది, వారు ఆహ్వానించడం జరిగింది. మేము కూడా ఒకటే చెప్పడం జరిగింది, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వాన బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే నడుస్తా ఉందో, వచ్చే ఎన్నికల్లో ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి నైతిక అర్హత కోల్పోయారు. అమరవీరుల త్యాగఫలాల సాక్ష్యం వచ్చిందో వాళ్ళ అమరవీరుల ఆత్మలు శాంతించాలంటే మరొకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఎటువంటి పరిస్థితుల్లో అధికారం దక్కకుండా చూడాలి. ఈనాటి మీటింగ్లో నిర్ణయం అంటూ ఏదీ లేదు, ఏది కూడా జరగలేదు. వంద శాతం మేము గతంలో చెప్పినట్టుగానే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్లను, సంస్థల్ని, ఉద్యమకారుల్ని, కళాకారుల్ని అందరినీ కూడా సంఘటితం చేసి, ప్రజలందరినీ కూడా సంఘటితం చేసి ఈ లక్ష్య సాధన కోసం ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలతో ప్రయత్నం చేస్తాం. మేము చెప్పేది వాళ్ళకి చెప్పడం జరిగింది, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పారు. నిర్ణయం అంటూ ఏ పార్టీ అనేది కూడా నిర్ణయం ఇంకా ఇప్పటికి కూడా జరగలేదు. ఇంకా చాలా మందితో మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఆ లక్ష్యం నెరవేరడం కోసం ఏ పద్ధతి, ఎన్ని మార్గాలు ఉంటే వాటిని అవలంబించే కార్యక్రమం చేస్తాం. ఇప్పుడు మాత్రం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు.